నమస్తే అండి. జ్యోతుల నెహ్రూ గారు వాళ్ళు ఏంటంటే మహానాడు కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మే 28వ తారీఖున కడపలో మహానాడు కార్యక్రమాన్ని పెట్టదలుచుకున్నారు. దానికి సంబంధించి మినీ మహానాడు అని చెప్పి నియోజకవర్గాల వారీగా మీటింగ్లు ఏర్పాటు చేసుకుని అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దాంట్లో భాగంగా జ్యోతుల నెహ్రూ గారు కానీ జ్యోతుల నవీన్ వాళ్ళ అబ్బాయి వాళ్ళు కానీ మాట్లాడేటువంటిది ఏంటంటే, kakinada జిల్లాలో తెలుగుదేశం పార్టీ బలహీనమైపోతుంది, ఎందుకంటే అక్కడ జనసేన పార్టీకి పదవులు ఇవ్వటం వల్ల మనం నష్టపోతున్నాము, కాబట్టి మన పార్టీని మనం బతికించుకోవాలా, దానిపైన దృష్టి పెట్టండి పార్టీ అధిష్టానం అని చెప్పి వాళ్ళు బహిరంగ వేదికలపైనే వాళ్ళ పార్టీ అధిష్టానాన్ని క్వశ్చన్ చేస్తున్నటువంటిది, మాట్లాడుతున్నటువంటిది మనం గమనించవచ్చు. దాని యొక్క రీజన్ ఏంటంటే, తుమ్మల బాబు గారికి DCCB చైర్మన్గా ఇచ్చారు, kakinada urban development authority చైర్మన్గా ఇచ్చారు. ఒకే వ్యక్తికి రెండు పదవులు ఇవ్వటం ఏంటి అనేటువంటి వాయిస్ను వాళ్ళు పెడుతున్నారు. మరి అసలు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీకి ఇచ్చిన పదవులు ఎన్ని, నామినేటెడ్ పదవులు ఎన్ని ఇచ్చారు, మరి తెలుగుదేశం పార్టీ పదవులు ఎన్ని తీసుకున్నాయి? kakinada జిల్లాలో జనసేన పార్టీకి కాస్త కూస్త ఒకటి అర పదవులు ఇస్తే, అక్కడ తూర్పుగోదావరి జిల్లాలో, పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేన పార్టీ బలంగా ఉంది కాబట్టి తప్పనిసరి పరిస్థితులు ఇవ్వాల్సి వచ్చింది, ఇచ్చారు. మరి మిగతా ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీ మెజారిటీ పదవులు తీసుకుని అరకొర పదవులు జనసేన పార్టీకి ఇచ్చిన చోట మరి వాళ్ళు మాట్లాడతారు కదా. ఇప్పుడు ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా, రాయలసీమ జిల్లాల్లో జనసేన పార్టీకి ఇచ్చిన పదవులు ఏంటి? ఏమైనా కీలకమైన పదవులు ఇచ్చారా? పోనీ kakinada జిల్లాలో అయినా వాళ్ళకి జరిగినటువంటి అన్యాయం ఉంది. kakinada పార్లమెంటుకి పోటీ చేస్తానని పోటీ చేయలేకపోయినటువంటి సానా సతీష్కి రాజ్యసభ సీట్ ఇచ్చారు. రాజ్యసభ సీట్ అంటే అదేం తక్కువ సీటు కాదు కదా. అంటే ఈయనకు మంత్రి పదవి రాలేదు కాబట్టి ఈయన నిరసన గళం వ్యక్తం చేస్తున్నాడు అనుకోవాలా. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, కమ్యూనిస్ట్ పార్టీలు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని ఎన్నికల్లో పోటీ చేసినాయి. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీలు అడ్రస్ లేకుండా పోయినాయి అనే మాట మాట్లాడుతున్నారు ఆయన. మరి తెలంగాణలో టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నారు తెలుగుదేశం పార్టీ వారు. మరి ఈరోజు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ లేకుండా టీఆర్ఎస్ పార్టీ చేసిందనే విషయం కూడా గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. అంటే ఆయన ఉద్దేశం ఏంటి? జనసేన పార్టీతో పొత్తు పెట్టుకున్నాం, జనసేన పార్టీని వాడుకోవాలి, వాడుకొని జనసేన పార్టీని వదిలేయాలి, కమ్యూనిస్టు పార్టీలాగానే జనసేన పార్టీ కూడా అయిపోవాలి అనేటువంటి ఉద్దేశం. అందుకే బీజేపీ వాళ్ళు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవాలంటే చాలా ఆలోచించారు. ఆలోచించి తప్పనిసరి పరిస్థితుల్లోనే పొత్తుకొచ్చారు. అంటే ఏంటంటే వీళ్ళ యొక్క మైండ్ సెట్, వీళ్ళ యొక్క ఆలోచన విధానం. బహుశా నాకు తెలిసి ఆయన మంత్రి పదవి రాలేదనేటువంటి ఉక్రోషంతో మాట్లాడుతున్నట్టు. దానికి తోడు ఏంటి, ఇప్పుడు యనమల రామకృష్ణుడు గారు జోక్యం చేసుకోవాలంటే ఆయన ముందు పెట్టి ఆయన రాజకీయం చేయాలి. అంటే జనసేన పార్టీతో పొత్తున్నంత వరకు అక్కడ ఉన్నటువంటి కాపు సామాజిక వర్గపు నాయకులకు ప్రాధాన్యత ఉండదని, కాబట్టి పొత్తుని ఎంత త్వరగా తెగదెంచుకుంటే అంత మంచిది మనకి అనేటువంటి ఆయన యొక్క స్వార్థ బుద్ధిని ఆయన బయట పెట్టుకుంటున్నాడు. మరి ఎన్నికల్లో పొత్తు లేకపోతే ఎన్నికల్లో ఓడిపోతే ఏం పదవులు వస్తాయి వీళ్ళకి? అప్పుడు పదవులు లేకపోయినా పర్వాలేదా? వీళ్ళందరికీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సరైనటువంటి వ్యక్తి. వీళ్ళ యొక్క మైండ్ సెట్కి, వీళ్ళ యొక్క పెత్తందారి పోకడలకి వీళ్ళని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి అనేటువంటి యాటిట్యూడ్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఉందో అది సరైనటువంటి పద్ధతి అనిపిస్తుంది వీళ్ళు మాట్లాడేటువంటి విధానం. ఒక పక్కన పొత్తులో ఉండి, ఎన్డీఏ కూటమిలో ప్రభుత్వంలో ఉండి బహిరంగ వేదికలపైన వీళ్ళందరూ ఎట్టబడితే అట్ట మాట్లాడుతూ ఉంటే పొత్తు ఎలా కొనసాగుద్ది? పొత్తు ఉండాలా, అధికారం ఉండాలా, పదవులన్నీ మాకే కావాలా, పక్కనోడు ఊడిగం చేయాలి. ఇది వీళ్ళ మైండ్ సెట్. చూద్దాం ఏం జరుగుతుంది.